నమస్కార మిత్రాని, ఇవాళ మనం kaju paneer curry చేసుకుందాము. సో ఈ కర్రీ రోటీస్లోకి అండ్ మనం బగారా రైస్ ఇట్లా రైస్ ఐటమ్స్ చేసుకుంటాం కదా, సో వాటిల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది సైడ్ డిష్ కింద. సో దీనికోసం ముందుగా నేను ఏం చేశానంటే నాలుగు టొమాటోల్ని, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయల్ని మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత పన్నీర్ని కూడా తీసుకుని చక్కగా బుర్జీకి కావాల్సినట్టుగా స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయను కూడా తరుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత సో మనం ఇందాక తీసుకున్న kaju, so kaju and paneer equal క్వాంటిటీస్లో తీసుకోండి, సో that ఏది ఓవర్ పవర్ అవ్వకుండా ఉంటుంది కూరలోను. సో ఇప్పుడు కాజుని ఫస్ట్ నూనెలో కానీ నేతిలో కానీ వేసుకుని చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని దాన్ని ఒక ప్లేట్లోకి డిష్ అవుట్ చేసుకోండి. ఆ తర్వాత ఇందాక మనకి మిగిలిన ఆయిల్లో కొంచెం ఒక two three tablespoons oil add చేసుకుని అందులోనే మనం ఫస్ట్ హోల్ స్పైసెస్ వేసుకుని అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే మనం ఇందాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసుకోండి. ఉల్లిపాయలు త్రీ ఫోర్త్ వేగిపోయిన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా టొమాటో పేస్ట్, ఆ టొమాటో పేస్ట్ని వేసి బాగా కలుపుకోండి ఫస్ట్. ఆ తర్వాత టొమాటో పేస్ట్ని మూత పెట్టి అది మనకి ఆయిల్ రిలీజ్ చేసేంత వరకు, అంటే పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. అది అట్లా ఆయిల్ రిలీజ్ చేసి పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న కాజుని అండ్ పన్నీర్ని కూడా అందులో కలిపేసుకోండి. కలిపేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టుకోండి. సో ఇక్కడ మీరు ఇదే స్టేజ్లో సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. యాడ్ చేసుకుని చక్కగా మూత పెట్టుకుని శుభ్రంగా ఉడకనివ్వాలి. సో ఈ ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా కాజు బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట. అట్లా అబ్జార్బ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ధనియాల పొడి, గరం మసాలా ఈ రెండు కూడా వేసుకుని, రెండు హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతాయి. వేసుకుని చక్కగా మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత డిష్ అవుట్ చేసుకుంటే kaju paneer curry ready. Curry ఎలా ఉందో ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.